అసలు ఏం జరిగిందంటే, మా విలేజ్కి ఒక చుట్టాల అబ్బాయి వచ్చాడు ఒకరింటికి. సో అతను ఏం చేశాడంటే, మా ఊర్లో ఉండే చిన్నపిల్లలందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆడుకుంటున్నారు చాలామంది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు. సో అక్కడికి వెళ్ళి ఆడుకుంటున్నారు చిన్నపిల్లలందరూ. సో ఇలా ఆడుకునే ప్రాసెస్లో వీళ్ళందరూ ఏం చేశారు, ఆటలు ఆడుకుంటూ టెర్రస్ పైకి వెళ్ళి ఆడుకుంటున్నారు. అదే సమయంలో అక్కడ కుర్రాడు కూడా ఉన్నాడు. అతని వయసు ఒక 18-20 ఈ మధ్యలో ఉంటుందన్నమాట. సో ఇలా ఆడుకుంటున్న సమయంలో ఏం చేశారంటే, ఆ అబ్బాయి ఏమో ఫోన్ ఆన్ చేసి గేమ్స్ ఆడుకుంటారు అనుకుని ఇచ్చాడు ఈ పిల్లలకి. అందులో ఒక పిల్లవాడికి బంగారం బిల్ల ఉంది. ఆ బిల్ల ఉన్న పిల్లవాడి చేతిలో ఫోన్ ఉంది. ఫోన్ గేమ్ ఆడుకుంటాడు. వీడికి తెలియట్లేదు అసలు వెనక సైడ్ ఏం జరుగుతుంది అనేది. ఈ ప్రాసెస్లో ఆ కుర్రోడు ఏం చేశాడంటే, మెల్లగా వెనక సైడ్ వచ్చి వీడి మెడ పైన ఇలా పెట్టి, అది తాడుతో కట్టున్నారు, చైన్ కాదు తాడుతో కట్టున్నారు. వీడు మెల్లగా ఉండి ఆ తాడుని కొరికాడు. కొరికితే అప్పటికి పిల్లవాడు అడిగాడు, అసలు ఏం చేస్తున్నావు అన్నా అని వెనక్కి తిరిగి చూస్తే, లేదు తమ్ముడు నీ మెడలో ఏదో చిన్న స్టిక్కర్ ఉందిరా, స్టిక్కర్ తీస్తున్నా అని అన్నాడు. ఓ స్టిక్కరే కదా తీస్తాను అనుకుని ఈ పిల్లవాడు లైట్ తీసుకున్నాడు అనమాట. సో ఇంతలో ఆ బిల్ల తీసుకొని పోయి అంత నోటితో కొరికి ఆ బిల్ల తీసేసి ఇక మనోడు బండి వేసుకుని పరారైపోయాడు అక్కడి నుంచి. ఇక వాళ్ళ ఊరు వెళ్ళిపోయాడు. సో తర్వాత వీళ్ళ అమ్మగారు వచ్చేసి, అరే నీ మెడలో ఉన్న తాడు ఎదురా, బిల్ల ఎదురా అని అంటే, అమ్మ ఇలా జరిగిందని ప్రాసెస్ అంతా చెప్పాడు వాళ్ళ అమ్మగారికి. సో ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత వీళ్ళు ఏం చేశారు, ఫోన్ చేసి రమ్మన్నారు ఆ కుర్రవాడిని. సో నాయన నువ్వు రారా ఇక్కడికి, ఏం చేసావు అనుకుని అడుగుదామని ఒక మన ఊర్లో ఒక ఉన్న పెద్ద మనుషులందరూ ఒక దగ్గర కూర్చొని మాట్లాడదామని అతన్ని పిలిపించాం. వాడేమో వాళ్ళ అమ్మగారిని పట్టుకుని వచ్చాడు మన ఊరు. వచ్చిన తర్వాత సో వాడేం చెప్తాడంటే, నేను అసలు మీ పిల్లవాడిని టచ్ చేయనే టచ్ చేయలేదు, అసలు తాకనే తాకలేదు, నాకు అసలు సంబంధమే లేదు, మీరు నన్నేం చెప్తారు అనుకుని ప్రతి చెప్పిన మాట ఒకే మాట చెప్తాను, ఇదే, నేను మీ పిల్లవాడిని టచ్ చేయలేదని. అసలు తప్పు చేయని వాడైతే ముందుగా అతనికి అగ్రెసివ్ అయిపోతాడు, కోపం అయిపోయి నన్ను అనవసరంగా బ్లేమ్ చేస్తారని కోపం అయిపోతాడు. బట్ అతను ఏం చేశాడంటే అసలు కోపం అవ్వట్లే, ఏదో ఫోన్ మాట్లాడినట్టు అటు వెళ్ళిపోతాడు ఇటు వెళ్ళిపోతాడు. అసలు అతను మాట్లాడే మాట క్లారిటీ లేదు, వాళ్ళ అమ్మగారు మాట్లాడే మాట క్లారిటీ లేదు. వాళ్ళ అమ్మగారు అంటారు, మా ఇంటికి రండి, మా ఇల్లు చూడండి, మా ఇల్లు చూసిన తర్వాత మీరు పోలీస్ కేసు ఇవ్వండి, మేము ఎంత పేదరికంలో ఉన్నామో మీకే తెలుస్తుంది, మేము చాలా పేదవాళ్ళమండి, పోలీస్ కేసు పెట్టకండి అనే విధంగా ఆమె మాట్లాడుతుంది. సో ఈ ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత అక్కడ ఉండే కొంతమంది ఆడుకునే పిల్లల్ని పిలిపించి సాక్షులుగా పెట్టాం. పిల్లలు ఏమన్నారు, సో చెప్పండి రా ఏం జరిగింది చెప్పండి అంటే, అందులో ఒక ముగ్గురు నలుగురు పిల్లవాళ్ళు అన్నారు, సో ఈ అబ్బాయే తీశాడు, నేను చూశాను, అది మెడలో ఉన్న తాడుని నువ్వు కొరకడం నేను చూశాను. పిల్లలు, చిన్న పిల్లలు, లోక జ్ఞానం కూడా తెలియదు వాళ్ళకి, జస్ట్ అసలు అబద్ధమా అంటే వాడికి తెలియని పిల్లలు, వాళ్ళు చెప్తుంటారు ఖచ్చితంగా నువ్వే తీసావన్నయ్య అనుకుని. సో అది కూడా ఆ పిల్లడేమో, ఆ కుర్రోడు ఏం చేశాడంటే, అసలు ఈ పిల్లలే అబద్ధం ఆడుతుండ్రు, మీ ఊరు వాళ్ళందరూ ఆ పిల్లల చేత అబద్ధం చెప్తున్నారని మా మీద బ్లేమ్ చేశాడు, రివర్స్ బ్లేమ్. సో ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి తల్లిదండ్రులు. పిల్లలకి ఫోన్స్ని అలవాటు చేయకండి. వాళ్ళకి ఫోన్ ఇస్తే ప్రపంచాన్ని మర్చిపోతారు. ఈ పిల్లవాడు గేమ్ ఆడుకుంటాడు, గేమే ప్రపంచం వాడికి. అసలు వెనకతలు ఏం జరుగుతుందో, వాడు పేక్ కోస్తున్నాడా లేకపోతే వాడిని కిడ్నాప్ చేస్తున్నాడా, ఇవేవి తెలియదు వాళ్ళకి. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి పేరెంట్స్. సో ఇదే నేను ఇచ్చే అడ్వైజ్ అనమాట.